పింఛన్ వచ్చిందా అక్క మీకు?
రాలేదు తల్లి, మాకేమో పింఛనే రాలేదు. జగన్ అన్న ఉన్నప్పుడు 1వ తేదీ ఇంటికి తెచ్చి మరీ ఇద్దరు లేచి లేయటమే కానీ ఫింగర్ పెట్టి మేము వాలంటీర్ దగ్గర తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ రోజు తీసుకోలేదు.
ఈరోజు తీసుకోవాలా?
ఒకటే ఇది 2వ తారీఖు. రేపు రాబోయేది కూడా 3వ తారీఖు. మాకు ఇంకెప్పుడు ఇస్తారు? మమ్మల్ని సచివాలయం కాడికి వెళ్ళి తీసుకోమంటున్నారు. మేము ఇంత సచివాలయంకి ఏ నెలలో మేము పాలేదు.
ఓకే.
జగన్ ఉన్న దినాలు మాకు మళ్ళా జగనే కావాలా?
ఈరోజు చంద్రబాబు నాయుడు తన అనుచరుడు ద్వారా కోర్టులో కేసు వేసినారంట, వాలంటీర్లు వద్దని చెప్పి. మీకు వాలంటీర్లు కావాలా వద్దా?
వాలంటీర్లు వద్దని కావాలా? మాకు కావాలా వాలంటీర్లు.
బరుగుండు నాయన కొట్టాలి మళ్ళా.
ఇప్పుడు ఇండ్లకు వచ్చి ఇస్తా ఉన్నారు, ఇప్పుడు ఇండ్లకు రావడం లేదు. ఏమే ఇప్పుడు మేము వచ్చేసి మేము రేషన్ అంగడిలో తీసుకొని పోతా ఉన్నాం. ఈ విధంగా ఇబ్బంది చేస్తా ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం.
ఏం ఆధారం లేదండి అయ్యగారు మాకు. ఏం గెంజి కూడా లేదండి. హాస్పిటల్కి మందులకు కూడా డబ్బులు లేవండి. జగన్ గారు ఉంటే డబ్బులు ఇచ్చేవారండి. వాలంటీర్లు ముందే వచ్చి ఇచ్చేవారండి డబ్బులు. ఏదండి ఇప్పుడు ఏమో కానీ అవ్వుకు పిల్లలతోటి, కాళ్ళ బాధలతోటి, నడువుల బాధలతోటి చచ్చిపోతున్నామండి. మాకేం ఆధారం లేదండి. మాకు ఏం ఆధారం చూపెడతలేదండి అయ్యగారు.
మా తలుపు గుద్ది ఇచ్చారు బాబు. ఇప్పుడు ఇవ్వకుండా చేసినారు, వాలంటీర్ల మీద కేసు వేసినారు చంద్రబాబు నాయుడు. మేము ఇప్పుడు ఎక్కడ ఉందో సచ్చానో మాకు తెలియదు. మేము నడవలేకపోతాం, ఈ ఎండలు అంటే మరిగిపోతాము, మేము చచ్చిపోతాం బాబు. మా ముసలి మాట ఎలాగ తగులుతుంది దానికి.
వాలంటీర్లు ఉన్నారు, వారు ఉండేటప్పుడు ఇంటికాడ వచ్చి పెన్షన్ డబ్బులు అన్నీ ఇస్తా అన్నారు. అది కూడా లేకుండా రద్దు చేసినాడు ఈ చంద్రబాబు నాయుడు. ఇప్పుడు చూడు, ఆడ చూడు, ఇక్కడ రేషన్ షాప్లో చూడు ఎంత జనాలని. ఇప్పుడు 3 గంటల సేపు అయింది వచ్చి. ఆయన ఒక మనిషి మీద ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? వాళ్ళ నిలబడుకో ఉన్నాం. ఆ చంద్రబాబు నాయుడికి ఇంకైనా బుద్ధి వచ్చేలాగైనా చేయండి. ఆ ఓట్లు వేస్తారు, ఇంకైనా చొప్పు తీసి కొట్టండి ఆవిడ. బుద్ధి ఉందా లేదా? ఎంతమంది చూడు ఇబ్బంది పడుతున్నారా? పెన్షన్ లేకుండా చేసినాడు. ఇంటికి వచ్చి తలుపు తట్టి ఇస్తా అన్నారు కదా వాలంటీర్లు. ఏం చేస్తాడా వీడు దుర్మార్గం? ఓట్లు వేస్తారులే ఉండు నీకు మళ్ళీ ఇంకోసారి.